ఓం నమో విష్ణువే నమః, శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకందరికీ నమస్కారం. ఈ వీడియో ద్వారా తొలి ఏకాదశి పండుగను గురించిన విషయాలను మీకు తెలియజేస్తున్నాను. పండుగ రోజు ఆచరించవలసిన పూజా విధానాలు, ఉపవాసాలు, ఆ రోజు చేయవలసిన పనులు, చేయకూడని పనులు మీకు తెలియజేస్తున్నాను. ఈ వీడియోని చూస్తున్న వారందరూ తప్పకుండా @Matladukundam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మీకు ఎప్పటికప్పుడు మేము ఆసక్తికరమైన విషయాలని, లేటెస్ట్ టాపిక్స్ని కూడా తెలియజేస్తున్నాం. పండగల విషయాలే కాకుండా ఆలయ విశేషాలని, ఆలయ విశిష్టతలని కూడా మేము తెలియజేస్తున్నాము. కనుక @Matladukundam ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని తప్పక లైక్ చేయండి. ఈ ఏకాదశిని తొలి ఏకాదశిని, శయన ఏకాదశిని, పేలాల ఏకాదశిని కూడా హరివాసం అని అలా పిలుస్తూ ఉంటారు. ఈ తొలి ఏకాదశి నుంచి కార్తీక శుద్ధ ఏకాదశి 4 నెలల వరకు మఠాధిపతులు సన్యాసం తీసుకున్న వారు చాతుర్మాస దీక్ష తీసుకుంటారు. ఈ చాతుర్మాస దీక్ష అనేది చాలా కష్టతరమైనది. నియమనిష్టలతో ఆచరించాలి. వీరందరూ ఒక చోట చేరి స్వామివారిని పూజించడం, అర్చించడం, అభిషేకాలు, ఉపవాసాలు, దీక్షలు ఆచరించడం చేస్తుంటారు. ప్రయాణాలు చేయకూడదు, ఒక చోటనే ఉండాలి. ఆహార విషయంలో కూడా కొన్ని నియమాలను పాటించాలి. నియమిత ఆహారం తీసుకోవాలి, ఉపవాసం చేయాలి. ఈ విధంగా చాతుర్మాస దీక్ష తీసుకొని స్వామికి విష్ణు సహస్రనామ పారాయణ చేసుకుంటూ ఈ 4 నెలలు ఒక చోట చేరి వారు ఆ విధంగా పూజా కార్యక్రమాల్ని అర్చిస్తూ ఉంటారు. దీన్ని చాతుర్మాస దీక్ష అంటారు. ఈ విధంగా ఆచరిస్తే చాలా మంచిది.
ఈ పండగకి ఉన్న ప్రాముఖ్యత.
మన సనాతన ధర్మంలో ఏకాదశి తిథికి అత్యంత ప్రాముఖ్యత సంతరించుకుందనే చెప్పాలి. సంవత్సరంలో 24 ఏకాదశులు వస్తాయి. ప్రతి నెల 2 ఏకాదశులు చొప్పున సంవత్సరంలో 24 ఏకాదశులు. ఏకాదశి తిథి విష్ణుమూర్తికి అంకితం చేయబడింది. ఆషాఢ మాసంలో శుక్లపక్షంలో వచ్చే ఏకాదశి తిథిని తొలి ఏకాదశి అని, శయన ఏకాదశి అని చెప్తూ ఉంటారు. అయితే ఈ తొలి ఏకాదశి నుంచే హిందువులకి పండుగలు మొదలవుతాయని నమ్మకం. ఉత్తరాయణం నుంచి దక్షిణాయనానికి మారుతుంది. దక్షిణాయనంలోనే ఎక్కువగా పండుగలు వస్తుంటాయి. ఈ రోజున లోక రక్షకుడైన శ్రీ మహావిష్ణుమూర్తి యోగ నిద్రకి ఉపక్రమిస్తారు. ఈరోజు తొలి ఏకాదశి ఈ సంవత్సరం ఎప్పుడు వచ్చింది? 2025 జూలై 6వ తేదీ ఆదివారం నాడు తొలి ఏకాదశి పండుగగా మనం జరుపుకుంటున్నాం. తిరిగి శ్రీ మహావిష్ణుమూర్తి కార్తీక మాసంలో శుక్లపక్షంలో వచ్చే ఏకాదశి తిథిన మేల్కొంటారు.
ఇంతటి మహిమాన్వితమైనటువంటి ఏకాదశి రోజున వేకుజామునే లేచి పూజా గది అంతా శుభ్రంగా చేసుకొని పూజకు సంబంధించినవన్నీ సిద్ధం చేసుకోవాలి. విష్ణుమూర్తి పాలకడలిలో నిద్రిస్తున్నటువంటి విగ్రహం కానీ ఇంట్లో ఉన్నట్టయితే లేకపోతే ఫోటో కానీ ఏదైనా సరే పెట్టి విష్ణుమూర్తికి ఇష్టమైనటువంటి పసుపు పచ్చని పుష్పాలు కానీ లేదా ఎర్రని పుష్పాలతో కానీ పూజకి సిద్ధం చేసుకోవాలి. అలాగే పూజకు సంబంధించినటువంటి అన్నింటినీ సిద్ధం చేసుకొని తులసి మాల అంటే ఆయనకి చాలా ప్రీతి. తులసి దళాలు వాటినటిని సిద్ధం చేసుకొని విష్ణు సహస్రనామ పారాయణ కానీ విష్ణు స్తోత్రాలను కానీ పఠించాలి. ఆ రోజున లక్ష్మీదేవి ఆరాధన కూడా చేసుకున్న చాలా ఉత్తమమైన ఫలితాలని మనం పొందుతాం. విష్ణుమూర్తితో పూజతో పాటు గోమాతని కూడా ఆ రోజు పూజిస్తే గోమాతలో సకల దేవతలు కొలువై ఉంటారు కాబట్టి అటువంటి గోమాతని పూజించినా కూడా సత్ఫలితాలని మనం పొందుతాం. ముఖ్యంగా ఆ రోజున పేలాల పిండిని తయారు చేసుకోవాలి. మొక్కజొన్న పేలాలను మెత్తగా దంచి అందులో బెల్లం కలిపి విష్ణుమూర్తికి పూజ అంతరం నివేదన చేసి ఆ ప్రసాదాన్ని మనం స్వీకరించాలి. ముఖ్యంగా విష్ణుకు సంబంధించిన ఆలయాలకు వెళ్ళి విష్ణుమూర్తిని దర్శనం చేసుకోవటం, అక్కడ కూడా సామూహికంగా పూజా కార్యక్రమాల్లో పాల్గొనటం అనేది తప్పగా చేయాలి. ఏకాదశి వ్రతాన్ని గురించిన ఇప్పుడు మనం తెలుసుకుందాం. దశమి రోజు రాత్రి నిరాహారులై అంటే అల్పాహారం తీసుకోవచ్చు. ఆ విధంగా చేసి మరుసటి రోజైన ఏకాదశి రోజున నియమనిష్టలతో సంపూర్ణంగా ఉపవాసం చేయాలి. ఉండలేని వాళ్ళు పండ్లు పాలు తీసుకోవచ్చు. ఆ విధంగా ఉపవాసం చేసి మరుసటి రోజున ద్వాదశి రోజున యథావిధంగా విష్ణుమూర్తిని పూజా కార్యక్రమం చేసి ఒక బ్రాహ్మణుడికి భోజన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ద్వాదశి గడియలు ఉన్నప్పుడే ద్వాదశి పారాయణ చేయాలి. ఆ రోజున రాత్రి కూడా భోజనం చేయకుండా అల్పాహారం తీసుకొని ఉండాలి. ఈ విధంగా చేయటాన్ని 3 రోజులు ఈ విధంగా చేయడాన్ని ఏకాదశి వ్రతం అంటారు. ఈ ఏకాదశి వ్రతం గనక త్రికరణ శుద్ధిగా నియమనిష్టలతో ఎవరైతే ఆచరిస్తారో వారి మనోవాంఛలు నెరవేరటమే కాకుండా మరణానంతరం మోక్షప్రాప్తి కలుగుతుందని పద్మపురాణం ద్వారా తెలుస్తున్నది. ఇక ఏకాదశి రోజున చేయకూడని పనులు. ఏకాదశి రోజున తలకు నూనె పెట్టుకోవటం, అభ్యంగ స్నానం చేయటం అనేది చేయకూడదు. అలాగే ద్వాదశి రోజున అసలు చేయకూడదు. ఎరిగి ఏకాదశి నాడు చేసిన ఎరక్క ద్వాదశి నాడు అసలు చేయకూడదు అని చెప్పి పెద్దలు చెప్తుంటారు. వండిన పదార్థాలు తినకూడదు, అన్నం తినకూడదు. ఏకాదశి రోజున భోజనం ఎందుకు చేయకూడదు అనే విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకుందాం. మురా అనే రాక్షసుడు బ్రహ్మదేవుడికి తపస్సు చేసి ఒక వరాన్ని పొందాడు. అదేంటంటే తనకి ఏదైనా ఒక స్థావరం కావాలి అన్నాడుగా బ్రహ్మదేవుడు ఏకాదశి రోజున బియ్యంలో ఉండమని చెప్పడంతో అందువలన మురా అనే రాక్షసుడు బియ్యంలో దాక్కున్నాడు కాబట్టి ఆ రోజున ఏకాదశి రోజున భోజనం చేయకూడదని, అన్నం తినకూడదని పురాణాల ద్వారా మనకు తెలుస్తున్నది. ఏకాదశి అంటే 11, 5 జ్ఞానేంద్రియాలు, 5 పంచేంద్రియాలు, ఒక మనసు కలిపి ఏకాదశి. మానవ జాతిని ఉద్ధరించడానికి శ్రీ మహావిష్ణుమూర్తియే ఈ విధంగా ఏర్పాటు చేశారని, ఈ విధంగా
ఏకాదశి వ్రతం ఆచరించడంలో నియమనిష్టలు ఆచరిస్తే మరణానంతరం వైకుంఠం ప్రాప్తి కలుగుతుందని పురాణాల ద్వారా తెలుసుకున్నటువంటి విషయం. ఇంకొక పురాణ గాథను కూడా మనం తెలుసుకుందాం. మురాసురునితో శ్రీ మహావిష్ణుమూర్తి చాలా ఏళ్ళు యుద్ధం చేసి అలసిపోయి నిద్రిస్తున్న సమయంలో మురాసురుని అది గ్రహించి విష్ణుమూర్తిని సంహరించడానికి సిద్ధమవుతున్న తరుణంలో ఆయన శరీరం నుంచి జన్మించిన ఒక కన్యయే ఆ రాక్షసుణ్ణి వధిస్తుంది. ఆడి తెలుసుకున్న శ్రీ మహావిష్ణుమూర్తి నీకు ఏమి వరం కావాలో కోరుకోమంటే నన్ను అందరూ పూజించే రోజుగా, ఆరాధించే రోజుగా, గుర్తించే రోజుగా ఉండాలని ఆ కన్య కోరుకుంటుంది. ఆ కన్యయే ఏకాదశి, అదే ఏకాదశి అని చెబుతూ ఉంటారు. ఎంతోమంది కష్టమైన క్లిష్టమైన కోరికలతో బాధపడుతూ ఉంటారు. అలాంటి వారు అందరూ ఈ తొలి ఏకాదశి రోజున పిండితో దీపాలని వెలిగించి 11 దీపాలని వెలిగించి కుంకుమ బొట్లు పెట్టి ఆవు నెయ్యితో కుండ ఒత్తి వేసి వెంకటేశ్వర స్వామి ఫోటో కానీ విష్ణుమూర్తి ఫోటో కానీ పెట్టి ప్రత్యేకంగా పూజా కార్యక్రమం అనేది చేసి నిష్ఠతో చేసినట్టయితే వారు ఆ సమస్య నుంచి బయటపడటానికి అవకాశం మెండుగా ఉంది. పిండి దీపాలన్నీ వెలిగించడం, విష్ణుమూర్తి ఫోటో చుట్టూ పెట్టడం అనేది ముఖ్యంగా చేయవలసిన విషయం. ఆ రోజున స్వామికి పేలాల పిండి అని నివేదించమని ఇందాకే మనం చెప్పుకున్నాం కదా. ఆ పేలాల పిండి తీసుకోవటం వల్ల కూడా ఆరోగ్యానికి చాలా మేలు చేస్తుంది. ఎందుకంటే తొలి ఏకాదశి వచ్చే సమయానికి గ్రీష్మ ఋతువు ముగిసి వర్ష ఋతువు ప్రారంభమవుతుంది. పేలాల పిండి శరీరానికి అవసరమైన వేడిని అందించి వ్యాధి నిరోధక శక్తిని పెంపొందించడానికి సహాయపడుతుంది. అలాగే ఉపవాసం చేయటం కూడా ఆరోగ్యానికి ఎంతో మేలు కలగజేస్తుంది. కనుక ప్రతి ఏకాదశికి ఈ విధంగా కనుక చేసినట్లయితే ఉత్తమమైన ఫలితాలని మనం పొందిన వారమవుతాము. తొలి ఏకాదశి రోజున తులసి మొక్క వద్ద ప్రత్యేకంగా ముగ్గులు వేసి విష్ణుమూర్తి ఫోటోని కానీ కృష్ణ భగవానుడి ఫోటో కానీ పెట్టి పూజా కార్యక్రమాలను గనక చేసినట్లయితే, దీపాలను వెలిగించినట్లయితే పెళ్ళి కాని కన్యలకి వివాహం అవటానికి అవకాశాలు మెండుగా ఉన్నాయి. మగవారు కూడా ఆడవారైనా సరే ఈ ప్రత్యేకంగా తులసి వద్ద పూజా కార్యక్రమం చేసినట్లయితే మగవాళ్ళకైతే యశస్సు వృద్ధి, ఆరోగ్య వృద్ధి, ధనలబ్ధి, ఆడవారికి అయితే సౌభాగ్య వృద్ధి చేకూరుతుందని పెద్దలు పండితులు చెప్తున్నారు.
ఈ వీడియోని చూసిన వారందరూ ఓం నమో నారాయణాయ అనే నామాన్ని కామెంట్ పెట్టవలసిందిగా కోరుతున్నాను. ఈ వీడియోలో తొలి ఏకాదశి ప్రాముఖ్యత, తొలి ఏకాదశి రోజున చేయవలసిన పూజా విధానాలు, చేయకూడని విషయాలని మీకు పూర్తిగా తెలియచేశాను. ఈ వీడియోను చూసిన వారందరూ లైక్ చేయండి, మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. @Matladukundam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ తొలి ఏకాదశి పండుగ శుభాకాంక్షలు. స్వస్తి, శుభం.